Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయిపోతుంది కదా మిమ్మల్ని పలకరించి. సో ఈరోజు ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. కొంచెం వ్లాగ్స్ అనేది ఎప్పుడు కూడా నాకు లేట్ అయిపోతూనే ఉంటాయి. ఎప్పుడు కొంచెం త్వరగా అప్లోడ్ చేయాలన్నా కూడా నాకు అది కుదరదు. కొన్ని కొన్ని పనులు చేయబట్టి అలా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మ్యాంగో పికిల్ అయితే పెట్టడం కోసం నేను కొన్ని మ్యాంగోస్ తీసుకోవాలని ఈ తోటకైతే వచ్చాను. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, ఇక్కడ ఒక తోట ఉంది, మేము మ్యాంగోస్ తీసుకున్నామని, చాలా స్వీట్ ఉన్నాయని. అక్కడికే వెళ్ళి ఫ్రెష్గా ఇక చెట్టు నుంచి అప్పటికప్పుడు కోసుకొని కాయలు అయితే తీసుకున్నాను. జలాలు అంటారు కదా, ఆ కాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక థర్టీ మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇదనమాట తోట అయితే మొత్తం కూడా చాలా పెద్ద తోట అండి. హండ్రెడ్ ఎకరాస్ ఏమో ఉన్నాయన్నారనమాట. ఇంకా పిల్లలైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా అంత దూరం వాళ్ళు నడవలేరండి. నాకే చాలా ఇబ్బంది అయిందనమాట అక్కడ నడవడం అనేది. చీమలు కూడా బాగా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఇబ్బంది పడిపోతారని చెప్పేసి ఇంకా వాళ్ళని అక్కడ కూర్చోమని చెప్పాను. ఇంకా మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను అనమాట ఇంటికి. తర్వాత ఇక్కడ మా హస్కీ గారు చూడండి, దీని యాక్షన్స్ అనమాట ఇలా ఉంటాయి. ఎవరైనా పాపం కొత్తలు చూస్తే పాపం పప్పికి ఏదో అయిపోయింది చ అనుకుంటారు. అసలు భయం వేస్తుంది అనమాట ఒక్కొక్కసారి, ఏంటిది ఇట్లా చేస్తుందని. అది పడుకోవడం అన్నమాట, నిద్రపోతుంది అనమాట అది. అంటే డీప్ స్లీప్లో ఉందనమాట, బాగా నిద్రపోతుంది. ఇంకా లేపేసరికి కొంచెం లేవదనమాట. ఒక టూ త్రీ టైమ్స్ పిలిస్తే కానీ లేవదు. తర్వాత కదిలిస్తే లేస్తుంది. చిన్న పిల్లలా బిహేవ్ చేస్తుందండి. పసిపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎలా అయితే చేతులు అవి ఇస్తూ ఉంటారో నిద్దట్లో భలే ముద్దుగా అనిపిస్తారు కదా, అలా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి దీన్ని. ఒక్కోసారి మాత్రం చాలా తిక్క పనులు చేస్తుంది అనమాట. అప్పుడు మాత్రం చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటంటే ఏదన్నా ఇంట్లో ఏమన్నా టాయ్స్ కానీ చెప్పులు కానీ ఇలా కొన్ని కొన్ని అయితే చాలా పాడు చేసేస్తుంది. మా అయితే కొంచెం చాలా అలాగే ఎన్ని పా ఎన్ని పాడు చేసిందో. ఇంకా అలాంటప్పుడు మాత్రమే కోపం వస్తుంది. తర్వాత మళ్ళీ నార్మల్గానే అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో పిల్లలు ఎలానో అది కూడా అలానే అనిపిస్తుంది అనమాట. అయ్యో కోపడ్డానా దీని మీద అన్నట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ మ్యాంగోస్ అనమాట, ఇవే అనమాట నేను తీసుకొచ్చింది. ఏంటి ఎల్లో కలర్లో ఉన్నాయనుకోకండి, కానీ చాలా అవి కచ్చే ఉంటాయంటారు కదా, అలానే ఉన్నాయన్నమాట ఇవి. చూసారా, నేను కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆ కాయలన్నీ కూడా నేనే కట్ చేశాను మొత్తం కూడాని. ఇవన్నీ నేనేనా కట్ చేశాను అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా చూసి ఏంటి మమ్మీ బయట కట్ చేసినట్టే కట్ చేసావు నీట్గాని. కానీ చాలా టైం తీసుకున్నాను. చాలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి నేను ఆరబెట్టాను అనమాట ఒక టూ త్రీ అవర్స్.
ఎందుకంటే అవి జలాలంటారు కదా! అవి కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువుంటుంది కాబట్టి క్లాత్‌లో ఒక రెండు, మూడు హవర్స్ అనేది మనం బాగా ఆరబెట్టుకున్న తర్వాతే పికిల్ అనేది పెట్టుకోవాలి. దీంట్లో పీచు ఉండదండి. కొంచెం కొబ్బరి ముక్క ఉంటుంది కదా! అలానే ఉంటుంది. ఇక్కడ నేను ఇంకైతే మెజర్‌మెంట్స్ తీసుకుంటున్నాననమాట. ఆహ్, అన్నీ కలిపి. ఇక నేను ఇక్కడ అంటే మీకు ముప్పై అని చెప్పాను గానీ ముప్పై ఐదు, ముప్పై ఆరు అలా తీసుకున్నాను. అంటే వాళ్ళు నేను ముప్పై తీసుకుని నాకు ఒక ఐదు మ్యాంగోస్ అనేది ఎక్స్‌ట్రా ఇచ్చారనమాట. చాలా మంచోళ్ళండి వాళ్ళైతే నిజంగా మాట్లాడడం గానీ, ఆహ్, ఏదైనా చాలా నెమ్మదిగా సమాధానం చెప్పడం గానీ, చాలా మంచిగా అనిపించింది వాళ్ళు మాట్లాడే విధానం. ఆహ్, తర్వాత ఇంకా ఇక్కడ నేను ఒక్కొక్కటి నేను మెజర్‌మెంట్స్ కారం గానీ, ఆవు పిండి గానీ ఇవన్నీ కూడా నేను మిక్స్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం నేను తక్కువ యాడ్ చేస్తాననమాట. తర్వాత మళ్ళీ థర్డ్ డే కలిపినప్పుడు ఆహ్, మిగతాది కూడా నేను కలిపేసి పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఆహ్, ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ వెల్లుల్లి వేస్తారు కదా! నేను పెట్టేది పచ్చడి తెలంగాణ స్టైల్ అనమాట. వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తారు. నేను అది కూడా వేశాను. తర్వాత కొంచెం తాలింపుకి ఒక లీటర్ ఆయిల్ అనేది తాలింపు పెట్టి చల్లారబెట్టాను. ఇంకా తర్వాత అది కూడా వేసేసుకుంటున్నాననమాట. ఇలా పచ్చి వెల్లుల్లి, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా వేసేసి తాలింపైతే పెట్టాను. ఇంకా కొన్ని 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 ముక్కలనేది కలుపుకుంటా గూడా నేను పచ్చడనేది పెట్టేసాను. మా పిల్లలైతే చాలా హెల్ప్ చేస్తారండి నాకు. ఇలా ఆహ్, పచ్చడి పెట్టే టైంలో గానీ, అంటే పచ్చడి పెట్టడం అంటే మామూలు విషయం కాదు కదా! అది కొంచెం హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక్కళ్ళే అయితే చేయలేము. కొంచెం ట చాలా ఇబ్బందయిపోతుంది. ఇంకా మా పిల్లలైతే మాత్రం బాగా హెల్ప్ చేస్తారు. ఇక్కడ పచ్చడైతే రెడీ అయిపోయింది. ఇది తెలంగాణ స్టైల్‌లో పెట్టే ఆహ్, పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇంకా జాడీలు కూడా నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాను. తడి లేకుండా అయితే మనం పెట్టుకోవాలి కదా! ఇంకా నేను మార్నింగే క్లీన్ చేసేసి గాలికది మంచిగా ఆరబెట్టేసుకున్నాను. ఇంకా పచ్చడంతా దాంట్లో తీసేసిన తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేసేది ఏంటంటే దీనికోసమే కదా! ఆహ్, హ్మ్, మ్యాంగో రైస్ కోసం లాస్ట్ కలిపిన అన్నం తింటే ఆ టేస్ట్ భలే ఉంటది కదా! ఇంకా పిల్లలు అందరూ కూడా అది వెయిట్ చేస్తారు. ఇంక వాళ్ళందరికీ కూడా అది కలిపి పెట్టేసాను. ఇంకా థర్డ్ డే రోజనమాట ఇది. ఇంకా థర్డ్ డే రోజు మిక్సింగ్ చేస్తున్నాను మొత్తం గూడాని. ఇంకా ఇల్లంతా నీట్‌గా మాప్ అది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత మాత్రమే నేను పచ్చడనేది కలుపుతాను. ఇంకా ఏం ముట్టుకోననమాట తర్వాత. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి పెట్టుకుంటాం కాబట్టి పచ్చడనేది మనం చాలా జాగ్రత్తగా <laughs> మెయింటైన్ చేసుకోవాలి. ఇంక ఇదంతా చక్కగా ఊరిపోయిన తర్వాత ఇలా ఒక టబ్‌లో వేసేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అనేది తక్కువ వేసానని చెప్పాను కదా! కొంచెం అది కూడా నేను ఆహ్, వేసేసుకున్నాననమాట దీంట్లో. ఇంకా కరెక్ట్‌గా సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బావుంది పచ్చడైతే. ఇదనమాట నా హ్మ్, ఏంటి ఏమంటారు తెలంగాణ స్టైల్ మామిడికాయ పచ్చడి. ఆంధ్ర పచ్చడైతే ఆంధ్ర పచ్చడి కూడా మమ్మీ తీసుకొచ్చింది. అది కొంచెం వేరే టేస్ట్ ఉంటది. నాకు కూడా అది చాలా ఇష్టము. ఆవపిండి ఎక్కువేస్తారు కాబట్టి బాగా. అది ఆవకాయ అంటారనుకుంటా. ఇక్కడైతే తెలంగాణలో అయితే మామిడికాయ పచ్చడనే అంటారెక్కువ. ఆవకాయనైతే అనరు. సో, ఇక్కడైతే మమ్మీ వాళ్ళైతే వచ్చేసారు. మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అందరూ వచ్చారనమాట. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి అమ్మ వాళ్ళు వచ్చేసారు. నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను. మా పెద్దమ్మ వాళ్ళే గుర్తు చేసి వీడియో తీసుకోవే అంటే ఇంకా నేను మళ్ళీ వెంటనే సెల్ తీసుకొచ్చి నేను వీడియో అయితే తీసుకున్నాను అనమాట. నిజంగా నాకు చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు కానీ పెద్దమ్మ వాళ్ళు కానీ. మీకు తర్వాత పరిచయం చేస్తాను ఎవరెవరైనది. ఇక్కడ పాపది బాబుది అయితే శారీ ఫంక్షన్, అలానే బాబుది పంచ కట్టించడం అంటారు కదా, ఆ ఫంక్షన్ అయితే మేము చేయాలనుకుంటున్నాం అనమాట. ఇంకా దానికోసమే కొంచెం బిజీగా ఉండిపోయాను. ఇంకా చిన్న ఫోటోషూట్ ఉంటే బయటకైతే వెళ్ళాము. మా ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అనేది. అంటే అదే రోజు ఈవినింగ్ హల్దీ ఉందనమాట, హల్దీ ఫంక్షన్ ఉంది. ఇంకా మేము ఫోర్కి అట్లా పోయి ఒక చిన్న ఫోటోషూట్ అయితే తీసుకున్నాము. అంటే మేము ఇదేది ముందనేది ప్లాన్ చేసుకోలేదు. ఇక్కడ ఫోటోగ్రాఫర్ అనేది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే, అన్నయ్య అనమాట. ఇంకా అందుకే తీద్దామని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళాడు. ఇలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా వన్ డే గ్యాప్ ఇచ్చామన్నమాట ఫంక్షన్కి. మీకు ఇక్కడ నేను కార్డ్ పెట్టాను కదా, చూసే ఉండాలి. ఇది మా అబ్బాయిది అయితే మాత్రం భలే అనిపించిందండి ఈ క్లిప్ అనేది. అంటే నేను లోపలే ఉండిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ నేను తర్వాత వచ్చి చూసేసరికి ఇలా వీళ్ళు చక్కగా షూట్ చేయించుకుంటున్నారు. ఇంకా తర్వాత నేను ఇంటి దగ్గర చాలామంది చుట్టాలు ఉన్నారనమాట. ఇంకా త్వరగా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా కాసేపే ఉండి వీళ్ళు కొన్ని షూట్ చేయించుకొని వీళ్ళైతే ఇంటికి వచ్చారనమాట. తర్వాత వీడియో హల్దీ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.